Tirupati పుణ్యక్షేత్రంలో బోగస్ ఓటర్ కార్డులు వెలుగుచూసిన వైనంపై నిజానిజాలు నిగ్గుదేల్చాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ఊకా విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఊకా విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ సస్పెండ్ అయిన అధికారుల తీరుపై లోతైన దర్యాప్తు జరపాలని, Tirupati లో 34,000 పైచిలుకు బోగస్ ఓటర్ కార్డులు వెలుగుచూసిన వైనంపై సమగ్ర దర్యాప్తు జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈ పాత్రధారుల మీద తీసుకున్నటువంటి చర్యలనే కాకుండా ఎవరైతే సూత్రధారులు ఉన్నారో వారిని కూడా ఏదైతే ఒక ఎన్నికల్లో అనర్హులుగా ప్రకటిస్తూ ఖచ్చితంగా ఈ ఎలక్షన్ కమిషన్ ఒక నిర్ణయాన్ని తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నాం, ఏదైనా ఒక హత్య ప్రయత్నం కనుక జరిగి ఆ హత్యా నేరంలో మీరు దర్యాప్తు చేసేటప్పుడు ఎవరైతే ఆ హత్యను చేశారో వారిని, అలాగే ఎవరైతే ఆ హత్యని చేయించారో వారిని కూడా మీ దర్యాప్తు ద్వారా బయటకు తీసుకొచ్చి హత్య చేసిన వాళ్ళకే కాకుండా చేయించిన వాళ్ళకు కూడా ఎన్నో సందర్భాల్లో ఉరి శిక్షలు, యావజ్జీవ కారాగార శిక్షలు పడిన సందర్భాలు మనం చాలా కాలంగా చూస్తున్నాం.